ఇటు ముహూర్తం చెప్తారు, పెట్టండి.
అంతే.
ఎప్పుడైనా అటు ఇటు ఐదు నిమిషాలు ముహూర్తం చెప్తారు, అలా పెట్టండి.
అత్యంత
ఏస్తారు ఏస్తారు బొద్దు వేసినప్పుడు వేస్తారు. పెళ్లి కొడుకు పెట్టండి అమ్మా, పెళ్లి కొడుకు బొట్టు పెట్టు.
పెట్టమ్మా, నువ్వు పెట్టు, నువ్వు ఏ కుంకమేదే?
ఏదో కుంకుమ ఇవ్వండి.
బర్నేదే కుంకమ ఇయ్యమ్మా.
ఇదిగో ఇదిగో ఏందా పెళ్లి కొడుకు పెట్ట పెట్టండి. బొద్దు వేసినప్పుడు అప్పుడు అందరూ అచ్చింతలు ఇద్దరు.
కూర్చో కూర్చో, టైం క్లాప్ కూర్చో సార్, కూర్చో, మధ్యలో వీడియో
అతనికి చిన్న బొట్టు పెట్టే, పెద్ద ఏదే
ఇక మరికొక ఇద్దరు పెట్టండి బొట్టు.
పెద్ద
బాబా ఇంకొక ఇద్దరు ఎట్లాగో పెద్దవాళ్ళు ఉన్నారు.
సూపర్.
అమ్మా ఇంకొక ముగ్గురు ఎట్టండి, ఒక ఐదుగురు ఎట్టండి బొట్టు.
ఒకసారి బొట్టు పట్టుకోమని పట్టుకోమని మామ.
అదే మరో ముగ్గురు పెట్టండి అమ్మా, మీరు వచ్చినారు కదా చుట్టాలు.
ఆ ఇద్దరికి పెట్టండి. చల్లదనం ఇంకేట్లేదు
పైకి పెట్టారు.
బాపా. పెళ్లి కూతురు పెట్టు ఫస్ట్. మనం బొట్టు పెట్ట ఎట్టు నువ్వు. ఐదుగురు ఎట్టాలి, పెట్టండి.
బాగా పెద్ద చేతులు
గాజులే
చిన్నది అలాగ ఎట్టండి.
బాక్స్ లో ఉన్నాయి.
పేరెంట్ వాళ్ళు ఎట్టాలి ఒక ఐదుగురు.
నువ్వు వెయ్యమ్మ బొద్దు,
బాక్స్ లో ఉన్న బ్యాంగిల్స్ చూడండి.
మీరు పెట్టియండి, పువ్వులు దండ పెట్టియండి.
పువ్వులు అయ్యటండి
బొద్దు అయ్యి ముందు.
అమ్మా. నువ్వు నువ్వు కూడా పెట్టు, ఇద్దరు పెట్టారు.
ఓం
మొత్తం ఐదు పెట్టేయండి.
రా గాజులు వేసిద్దు.
మీరు వేయండి.
పెట్టు పెట్టు ఆడపిల్ల వేయాలి.
రండి అమ్మ ఆడపిల్లల.
కొంచెం వెనక్కుండు వెనక్కుండు.
బాబా చిన్న బొట్టు పెట్టు వాళ్ళిద్దరికీ పెట్టు. అగో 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 అక్కడ ఉంది, ఆవిడ దగ్గర ఉంది బర్రెలు తీసుకో. ఇద్దరే పెట్టారు, ముగ్గురు పెట్టాలి.
పెట్టామమ్మా ముగ్గురు అని మరి
పెట్టారా? అలాగే.
మరి అయ్యా మూడు ముళ్ళు అయ్యి
కింద క్లాత్ ఏమను
కొంచెం కిందకి.
అది ఇప్పుడు ముడేస్తుంది, నువ్వు లాగి పట్టుకోవాలి ముడేసినప్పుడు.
అబ్బా చిన్న పసుపు కొంచెం ముందు పెద్ద
ఎన్ని రోజులు ఇస్తాడమ్మా?
పెళ్ళికి
అప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్ళి అయిందా కొండవా?
అలా పట్టుకో మామ ఒకసారి. మామ అలా బొద్దు పట్టుకో, ఇలా అక్కడ పట్టుకో చాలా. నువ్వు కూడా
ఇదేమో ఏడు తెచ్చారు, ఉంగరాలు తెస్తారు ఇప్పుడు.
ఇలా చూడండి, మామూలు పట్టుకో, చేయి పట్టుకో చాలు.
ఇలాగా ఇలా పట్టుకోయమ్మా అమ్మా,
మామ కొంచెం ఒక చేత పట్టుకో, ఆ మామ కూడా కనిపిస్తుంది.
వద్దు.
మీరు కూడా చూడండి ఒకసారి. Ready smile, one more. ఇటువైపు చూడండి మామ, ఇటు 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 స్మైల్.
చూడమ్మా,
తీసేయండి టవల్ తీసేయండి.
ఇక ఆ అమ్మాయికి ముక్కు మీద కుంకుమ తుడుపు.
ఇంకా ఇంకా మొదటి అలాగుండి అలాగుండి.
ఇగో టవల్తో శివ టవల్ ఉంది తుడు, శివ దగ్గర తీసుకొని అలా తుడు.
ఇలా చూడండి, రెడీ.
అటువైపు చూడండి, అటువైపు చూడండి.
ఉంటా
చిన్న రుమాలు.
అక్షంతలు వేసేయండి అందరూ.
ఒక నిమిషం ఒక నిమిషం.
ఒకసారి ఫోటో ఫోటోలు అయిపోయినా ఫోటో
మా ఇలా చూడు, ఇలా చూడు, స్మైల్. మామ ఇటు చూడు మామ, యాక్షన్ లేదు ఆగు. ఈ ఫోటో అయిపోయి ఇటువైపు చూడు. ఇప్పుడు యాక్షన్ లేదు.
నేను వేసేయలేని ఉందో మీరు అలా వేసినారా లేదు కానీ నేను వేసాను.
ఎలా
చీర
వేసేసారా?
ఉమ్, ఎలాండి వేయండి. వేసి తెచ్చండి ఒక్కొక్కరు.
మార్చేసుకో మార్చేసుకో.
వదినా ఇక్కడ పోస్ట్ పడరా.
ఏసము.
అయిపోయింది
ఒట్టుకుంటాం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అక్కడ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వస్తాం. పేర తెంపడం.